శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. విశ్వావసునామ సంవత్సరంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన సంఘటనలను ఈరోజు తెలుసుకుందాము. ఉగాది పంచాంగ శ్రవణం రోజు అన్ని విషయాలు తెలుసుకుంటాము. కానీ మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం నుంచి ముప్పై తారీఖు సాయంత్రం మధ్య కాలంలో మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఈ ఫలితాలు కొన్ని విశేషంగా ఉన్నాయి కాబట్టి వాటి వివరాలు ఒకసారి హైలైట్గా మనం తెలుసుకుందాం. ఇప్పుడు దేశ పరిస్థితులను బట్టి చూసుకున్నప్పుడు మన దేశంలోని ముఖ్యమైన మాజీ అధికారులు కావచ్చు, అధిపతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రధాన స్థాయిలో పనిచేసిన రా అంటే అత్యున్నత పదవుల్లో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, వీరు ఎవరికన్నా కానీ అనుకోని విధంగా దుర్ఘటనలు జరిగే కీడు శంకిస్తుంది. అంటే మనం ఊహించకుండా ఏదైనా వారికి కీడు జరిగి కొంత ప్రముఖులైన వారికి కీడు జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ షష్టగ్రహ కూటమి జరిగిన తర్వాత నుంచి ముందు తర్వాత సుమారు ఒక ఇరవై అటు ఇరవై ఇటు ఇరవై రోజుల వ్యవధిలో చిన్న చిన్న ఎక్కడ అనుకోని మత కలహాలు వంటివి విద్వేషాలు చెలరేగే అవకాశం ఉన్నాయి. కానీ ఇవి వెంటనే ప్రభుత్వాలు తక్షణమే వాటిని సమర్థంగా ఎదుర్కోగలుగుతారు, వాటిని సమస్య వేయగలుగుతారు. కానీ ఇటువంటి పరిస్థితులు తలెత్తకుండా మానవులుగా మనం జాగ్రత్తగా దీన్ని పరిశీలించడం అనేది చెప్పదగిన సూచన.